Hi hello good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మేమంతా భీమవరం వచ్చామని మీకు షేర్ చేశాం కదండి. సో యాక్చువల్గా ఫంక్షన్కి అటెండ్ అవ్వాలన్నమాట. సో ఫంక్షన్కి వెళ్దాము అని చెప్పి మార్నింగ్ లేచేసరికి ఫుల్ క్లౌడీ క్లౌడీగా ఉండి రాత్రంతా కూడా ఫుల్ వర్షం పడింది అనమాట. రోజు ఆల్మోస్ట్ కొంచెం కొంచెం క్లౌడీగానే ఉంటుంది, బట్ రాత్రంతా బాగా దంచికొట్టింది అనమాట వర్షము. ఇంకా మార్నింగ్ లేచేసరికి మొత్తం చెట్లన్నీ కూడా వాటర్ వాష్ అయిపోయినట్టుగా ఫుల్ పచ్చగా భలే బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఫుల్ చిలకలన్నీ కూడా ఎగురుతూ ఉన్నాయి. అంటే నేల మీద అంతా వాటర్ ఉంటాయి కాబట్టి ఫుడ్ అక్కడ దొరకవు కదా, సో అందుకని పైన పైన ఎగురుతూ ఉన్నాయి అనమాట. సో ఇంకా ఫంక్షన్కి రెడీ అవ్వాలి. ఇంకా ఒక్కలో రెడీ అవ్వాలంటేనే చాలా టైం తీసుకుంటాం, ఇంకా అందరం రెడీ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటామో తెలుసు కదండి. సో సరదాగా ఆ న్యాచురల్ వ్లాగే మీతో షేర్ చేస్తాను. సో ఇవాళ video is completely a natural vlog. So let's get started.
మన ఇంట్లో
ఎక్కడ ఎట్రా? అవును, కుక్క ఉంది.
ఆ కుక్కేమో ఒక వాల్ కదా, ఆ వాల్ మీదకి ఎక్కింది.
ఏం చేసింది ఎక్కి?
ఎక్కి ఆ ఫుడ్ తినేంది.
అక్కడ ఫుడ్ ఉందా?
అవును.
ఓ, అక్కడ బయట ఇంకో డాగ్ ఉందిరా, నాకు దాని టైల్ కనిపిస్తుంది. నీకు కనిపించిందా?
కనిపిస్తుంది.
2 డాగ్స్ వచ్చినాయి.
టూ డాగ్స్ రాలే, ఒక డాగ్ బయట ఉంది.
ఓ, మనం కరెక్ట్గా చెప్పాలన్నమాట, ఒకటి గేట్ లోపల ఉంది, ఒకటి గేట్ బయట ఉంది. సో ఒకటే వచ్చిందట. అండ్ పొద్దున్నే లేచేసరికి మొత్తం వర్షం వర్షం పడుతుంది కదా శనమ్మ.
అవును,
మొత్తం అంతా వెట్ట వెట్ట అయిపోయింది. ఇప్పుడు
నేను త్వరగా త్వరగా వచ్చేసాను లోపలికి.
ఎలా వచ్చా?
నేను త్వరగా త్వరగా వచ్చేసాను లోపలికి అన్నా.
తడవలేదు కదా నువ్వు?
ఆహా, నేను స్పీడ్గా వచ్చాను లోపలికి.
అబ్బో స్పీడ్ వచ్చాడంటే మా వాడు తడవలేదు. నువ్వు హాట్ వాటర్ తాగావా?
తాగా.
హాట్ వాటర్ తాగలేదా?
తాగలే.
కప్లో
ఆహా, నా హాట్ వాటర్ నాకు ఫేవరెట్ కాదు.
ఫేవరెట్ అయితే తాగరు. హాట్ వాటర్ తాగితే మంచిది మార్నింగే. వామ్ వాటర్ తాగావా?
వామ్ వాటర్ తాగుతాను ఇప్పుడు.
ఇప్పుడు తాగుతాడంట. అయితే సరే వామ్ వాటర్ తెచ్చుకో. ఇదిగో నేను కూడా పట్టుకొని చూడు ఎంత హాట్ వాటర్ తాగుతున్నాను నేను.
అమ్మా,
లోపల ఎవరో పూజ చేస్తున్నారు మా ఇంట్లో. అందరూ లేచారు, ఆబ్వియస్లీ అందరూ రెడీ అవుతున్నారు. ఆల్రెడీ బుజ్జత్త స్నానం చేసేసి పూజ కూడా చేసేస్తుంది. మన అత్త మమ్మీ ఏదో కిచెన్లో కాఫీలు కలుపుకుంటున్నారు. చెల్లి వీడికి ఇప్పుడే బ్రష్ చేయించేసి అది బ్రష్ చేసుకుని వాటర్ తాగుతుంది. నేను కూడా ఫ్రెష్ అయ్యి water తాగుతున్నాను.
I drink a dudu. Yeah.
You drink దుద్దు?
Yeah.
Okay, మా వాడు పాలు తాగాడట పొద్దున్న. అది ఈరోజు బయటికి వెళ్ళే ప్రయత్నం. ఎవర్రా పూజ చేస్తున్నారు మన ఇంట్లో? బుజ్జినానియా?
Biryani.
ఓ బుజ్జినాని అనంట.
బుజ్జత్తాలకి బాగా ఎర్లీగా లేచిపోవడం అలవాటు అనమాట. ఎర్లీ అంటే మామూలుగా 5ంటికి అలా కాదు, 4ంటికి అట్లా లేచిపోవడం అలవాటు అనమాట. వచ్చావా?
చూసొచ్చా.
ఎవరు పూజ చేస్తున్నారు?
చిన్నాను.
బుజ్జినానియా?
అవును
ఓకే. నువ్వు ఈరోజు ఎర్లీగా లేచిపోయావు కదా.
అవును
ఈరోజు సాకేతన్న సామెత నాకు ఆల్ the best చెప్దామని ఎగ్జామ్స్ అని వీడు ఎర్లీగా లేచిపోయాడు కదా.
అవును.
అవును అంట. పిల్లలకి ఎగ్జామ్ ఉంది ఈరోజు. ఆల్రెడీ మాట్లాడాను, వాళ్ళు ఎర్లీగా లేచి ఒకసారి రివైజ్ చేసుకొని రెడీ అవుతున్నారట స్కూల్కి. సరే ఆల్ the best, బాగా రాయండి ఎగ్జామ్ అని చెప్పా.
Hello, good morning.
వచ్చావా? Hello, good morning.
అమ్మమ్మ పువ్వులు వచ్చాయి.
ఎక్కడా ఎక్కడొచ్చాయా?
పువ్వులు వచ్చాయి ఎక్కడ? ఆహా, పువ్వులు.
వచ్చాయి.
అచ్చా.
అవి వచ్చాయి కాదురా, పూసాయి అనాలి.
ఆంటీ
పువ్వులు పూసాయి.
పువ్వులు పూసాయి అమ్మమ్మ.
ఆ
నువ్వు కోసి నానికి ఇవ్వు, వెళ్ళు.
జేజికి పెట్టి పూజ చేసుకోవాలి.
చేతికి పెట్టమని నానికి ఇవ్వు, వెళ్ళు.
బుజ్జి నాని పూజ చేస్తున్నారు.
బుజ్జి నానికి ఇవ్వు.
మా ప్యారెట్ ఇదిగోండి ఇక్కడ బర్డ్ ఫీడర్లో తింటుంది. వర్షం వచ్చింది కదా, అంతా తడి తడిగా ఉంది, కింద లేదు. బర్డ్ ఫీడర్లో తింటుంది.
అయ్యో ఎంత వేసరా
బాపడింది డాడీ.
బావ. ఆ ఫ్యాన్ కూడా
చిలకలు చూసారా బర్డ్ ఫీడర్తో చిలకలు టిఫిన్ తింటున్నాయి. షన్ను ఒరేయ్,
లోటు ఉంది. ఇదిగో ఇటు సైడ్ ఉన్నాయి.
అటు సైడ్ రెండు ఎక్కినాయి, ఇటు సైడ్ ఒకటి. ఒక్క ఫీడర్ తప్ప మిగతా అన్ని ఫీడర్లకి చిలకలు తింటున్నాయి. మేము కూడా ఫీడర్ ఇంకో ఫీడింగ్. మా టిఫిన్ మేము ఈరోజు టిఫిన్ మిక్సింగ్ అన్నమాట.
కాదు, సౌండ్ చేస్తే
ఒక ఇడ్లీ, ఒక వడ, ఒక పునుగు, ఒక బోండా.
డాడీ ఏం తింటాడు?
బజ్జి కాదు బోండా కంటాడు ఇది, విత్ 2 చట్నీస్.
డాడీ ఏం తింటాడు?
ఇది ఈరోజు టిఫిన్.
డాడీ ఏం తింటావు నువ్వు?
డాడీ మీకు ఇచ్చేయమంటారా?
ఇదిగో దోశ, ఆనియన్ దోశ.
ఓకే.
మనకేం ఉండదు అలాగా.
ఇదిగోండి బోల్డ్ చిలకలు వచ్చినాయి.
అమ్మో భోజనం భలే తీస్తుంది.
దానికి 4, దీనికి ఒక 3.
ఏంటమ్మా ఇటు కూడా ఇటు కూడా
అటు కూడా వచ్చినాయి. కానీ సౌండ్ చేస్తే ఎగిరిపోతాయి, అందుకనే సౌండ్ చేయకుండా అలా చేస్తాను.
ఇందులో చూడు, ఇందులో
ఇదిగో ఇక్కడ నుంచి దీనికి రెండు ఉన్నాయి.
ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే అందరు టిఫిన్లు అయిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి. సో ఫంక్షన్కి వెళ్ళడానికి ఎవరేం కట్టుకోవాలి అన్నదానికి జరుగుతుంది అనమాట.
పిచ్చి పిచ్చిగా
అసలు మొత్తం అదొక పెద్ద ఏమంటారు ఒక అఖిలపక్ష సమావేశం లాగా. మధ్యలో నువ్వు ఒకటివి హలో అను,
బొడంకాయ.
ఈ చీర ఆ చీర నువ్వేం కడతావు నేనేది కడతాను మనం ఎలా కట్టుకుందాం అని మొత్తం చీరలన్నీ తీసి చూసుకుంటా ఉన్నారు. ఇదిగోండి మనత్త అయితే స్నానం చేసి రెడీ అయిపోతుంది. బుజ్జత్త ఇదిగోండి శారీ సెలక్షన్ నడుస్తుంది. ఏంటి ఏం డిసైడ్ అయ్యారు ఎందుకేను?
ఇదిగో బుచ్చత్త ఇదే ఇదే అంటే ఇది ఇది కట్టు అని అన్నాను.
ఏ ఆప్షన్స్ తెచ్చా? ఉండండి ఉండండి, మీకు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చీరలు చూపిస్తాను. ఇదా ఈ పట్టు చీర లేదా ఈ చీర?
ఈ రెండు తెచ్చుకున్నావు ఆప్షన్స్ నువ్వు?
అది కట్టుకో, అది కట్టుకో, ఇది కట్టుకోమన్నాను.
ఏది చెప్పావమ్మా? ఇది కట్టుకోమన్నావా? ఈ చీర బాగుందమ్మా, ఇది
బాగుందా?
సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది, మెత్తగా.
ఇదే మనత్త సేమ్ ఇంకో కలర్. ఇదిగో ఇదిగో
ఏది మనత్త? ఓ ఇదిగో మనత్త కొంచెం బ్లూ షేడ్, అదే లక్స్ గ్రీన్ షేడ్ సేమ్.
కిరణ్మయ అక్కతో ఉందంట ఇది.
ఇది లక్స్, సారీ ఇది లైట్ గ్రీన్ పేస్టల్ కలర్. ఏ నా చీర ఇది, నా చీర ఇది ఎక్కడో కప్పడిపోయింది. ఇదిగోండి అందరూ లైట్ కలర్స్ కడుతున్నాం వెరైటీగా.
అది
ఇదిగోండి నేనేమో ఈ చీర తెచ్చుకున్నాను కడదామని, ఒకానొక్క చీర ఇది ఒకటే తెచ్చుకున్నాను.
వర్షం ఈ జాకెట్ వేసుకోవచ్చు దీని మీద.
బుజ్జత్త నువ్వు ఇంతకీ ఏం కట్టమని చెప్పావు?
అది ఆ పట్టు
నువ్వు ఏది కట్టుకున్నాక నేను అది కట్టుకుంటాను.
అచ్చు బాబోయ్, అయితే బుజ్జత్త అది కట్టుకుంటా అంటే నేను ఈ చీర కడదామా అని ఆలోచిస్తున్నా.
అచ్చి బాబోయ్,
మరి మ్యాచ్ అవ్వలేదని అన్నారు.
ఏ మ్యాచింగే.
మ్యాచే
మ్యాచ్
ఎవరు కాదని అన్నారు? ఎవరు?
కాదన్నారు ఇక్కడ.
అచ్చు అచ్చు అచ్చు, వీళ్ళందరూ కలిపి నన్ను కన్విన్స్ చేస్తున్నారా? అంటే ఇది నా చీర ఆల్రెడీ నేను కట్టాను కదా, ఎప్పుడైనా కట్టుకోవచ్చు తర్వాత. బుజ్జత్త చీర అయితే ఇప్పుడే దొరికింది కాబట్టి ఇప్పుడు కట్టేద్దామా అని నేను మనత్త మ్యాచింగ్ మ్యాచింగ్.
మనత్త నువ్వు మ్యాచింగ్.
యా
మన పక్క పక్కన నించొద్దు,
అలాగే
మామూలు గుళ్ళు ఎవరు కన్ఫ్యూజ్ అయిపోతారేమో.
తల్లి కూతురు అనుకుంటారులే పని. ఇంకా నేను కూడా ఈ చీర కట్టుకుంటా. ఏ బుజ్జత్త ఓకే కదా?
ఇద్దరు సేమ్ సేమ్ కట్టుకోండి అమ్మా.
మరి మామూలు గుళ్ళో కన్ఫ్యూజ్ అవుతారేమో.
ఏముంది నువ్వు తల్లి కూతుళ్ళు అని చెప్పుకుందావు. కావాలంటే మొక్కం ఇలాగ పెట్టి ఇదిగో చూడండి, కావాలంటే సేమ్ టు సేమ్.
ఇదా ఫేస్ సేమ్ సేమ్, ఇదా ఇదా
ఇదిగో
వీడేంటి మధ్యలో
కావాలంటే చూడండి అచ్చు కుదిరి ఒకేలా ఉంటావు
చెప్తావా?
పెద్ద అయ్యాక నువ్వు ఎలాగ అయిపోతా.
మళ్ళీ నా క్లారిటీ మన తనువు కాదు. ఇదిగో
కిరణంటది ఈ మీ ఇద్దరే ఒకటి
అవును, చెల్లికి మనత్తకి ఎక్కువ ఉంటుంది పోలికలు.
సేమ్ టు సేమ్.
సేమ్ టు సేమ్ అమ్మ.
నాకు విద్యతకే
విద్యత్తకి విద్యత్తకి ఎక్కువ ఉంటాయి.
మధ్యలోని అసలు నువ్వు ఆడపిల్లవా మగపిల్లవా?
బుజ్జత్త
మనత్త విద్యతకి నాకు పోలికలు ఉన్నాయంటారు, బుజ్జత్తకి నాకు కూడా కొంచెం ఉన్నాయని అంటారు.
బుజ్జత్తకి నీకు కూడా ఉంటాయి. ఇగో
కొంచెం ఉంటాయి పోలికలు.
పెద్ద నేను కూడా
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అయ్యో
ఆహా, వాళ్ళ అమ్మ
ఆ చూడండి కప్పలాగా అతుకుపోతున్నాడు.
ఉంటేనే పడు.
రే స్టిక్కర్ అయిపోరా, స్టిక్కర్ అయిపోదానికి.
అదే మరి అందరు రెడీ అవుతున్నారే, నీ ఫ్యామిలీ రెడీ అవ్వట్లేదు. వెళ్ళు.
ఇగో నీ చీర తీసుకున్నావు అమ్మ,
నీ పేరేది?
చూసుకుంటున్నాను ఉండు.
చూసుకుంటున్నావా? చూసుకో.
సస్పెన్స్
ఫిక్స్ అవ్వలేదు కానీ బ్యాగ్ మాత్రం ఫిక్స్ అయ్యా.
చీర ఏంటి? చీర కన్నా ముందు బ్యాగ్ ఫిక్స్ అయ్యావా?
బ్యాగ్ ఫిక్స్ అయ్యా.
ఏంటి ఇది కవర్లో తీస్తున్నావు? ఓ వావ్, ఓహో సోవరా.
కొత్త బ్యాగ్ వచ్చింది.
ఫంక్షన్ రెడీ అయింది.
అదే ఫంక్షన్కి బ్యాగ్
ఫంక్షన్ రెడీ.
ఫంక్షన్కి బ్యాగ్ రెడీ అంట.
రెడీ, చీర సెలెక్ట్ చేసుకుంటాను.
ఏ యాక్చువల్గా ఈ శారీకి చూడు మ్యాచింగ్. మళ్ళీ దీనికైనా పట్టుకోవచ్చు.
ఏ దీనికి కూడా మ్యాచింగే.
దానికి బాగా మ్యాచింగ్.
నీకెవరో వదిన
దీనికి బాగుంది.
మొన్న ఏమో ఫంక్షన్ లో మనత్త బ్యాగ్ పట్టుకుంటే అందరూ ఆ బ్యాగ్ డీటెయిల్స్ షేర్ చేయండి, బ్యాగ్ డీటెయిల్స్ షేర్ చేయండి. ఏం చేయాలి?
ఇది ఇప్పుడు షేర్ చేయాలి.
ఇదంటే షేర్ చేస్తాం. ఇది ఎక్కడమ్మా? అమెజానే కదా. అమెజాన్ లో కాబట్టి ఇదైతే షేర్ చేయొచ్చు. నీ బ్యాగ్ ఏమో అమెరికాది, అదే అమెజాన్ కాదు అమెరికా నుంచి తెచ్చారు.
ఎక్కడ చేస్తాం? కిరణమైన ఒక 100 బ్యాగులు తెమ్మని.
కిరణ్ తెచ్చింది అది అమెరికా నుంచి.
లేకపోతే ఇలా.
ఎలా అలా ఏది ఇటు చూపించు షన్ను, ఇటు చూపించు.
అలా అలా లేకపోతే అలా
ఎలా
ఇలా వేసుకున్నారా?
అలా వేసుకుని వెళ్ళాలా? నేను వేసుకోనా మరి? ఎవరు పెట్టుకోవాలి ఇది?
ఉండు, వదిలి సెలక్షన్ ఉంది.
అమ్మమ్మ. మమ్మీ విన్నావా, నీ పుణ్యం పుచ్చింది.
ఏంటంట?
ఇది అమ్మమ్మకేనంట, నేను వేసుకోనా అంటే కాదు అమ్మమ్మ అంట.
చూసావా నా బంగారం అమ్మ.
ఇదిగో ఇది అమ్మమ్మకి ఇవ్వాలంటే నువ్వు నాకు తెప్పించాలి, మీ నాన్న అడిగి తెప్పించు అమెరికా నుంచి, సరేనా?
ఉండండి. అసలు ఆ నందిత ఎవరు ఆవిడ? ఆ హీరోయిన్ సెలక్షన్ వచ్చే
ఏంటి మొత్తం అలమారంతా ఓపెన్ చేసి ఎత్తుతుంది మా అమ్మ. ఏంటి అయ్యిందా? ఇద్దరు కలిపి ఆడపడుచులు ఇద్దరు కలిపి ఏం సెలెక్ట్ చేశారు? ఎందుకే అమ్మకి అది సెలెక్ట్ చేశారా?
సెలెక్ట్ చేశారు. వదిన ఏమన్నా కట్టచ్చు కదా ఇందులో.
అమ్మాయి ఇంకెందుకు?
కాదు బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే ఏమన్నా
లేదు లేదు, కట్టేసాం కదా.
కట్టుకోవచ్చు బుజ్జత్త మడితే ఒక మీకు తెలియట్లేదు, ఒక మంచి స్కీమ్ నేను చెప్తాను చూడండి.
మళ్ళీ నేను ఎప్పుడు
ఇగో మన బ్లౌజ్ ఏదైతే ఉంటుందో మన బ్లౌజ్ సెట్ కాకపోతే మళ్ళీ లుక్ రాదు. బ్లౌజ్ తెచ్చేసుకోవాలి, దాన్ని ఎలా పెట్టుకుని ఇలా చేసేసుకోవడం. ఇది మ్యాచ్ తీసుకో, ఇది మ్యాచ్, ఇది అంతే కట్టేసుకోవడమే అంతే మరి, చాలా
ఏ మా వదిన అంత మంచి ఆప్షన్ ఇచ్చేసింది మాకు.
కాదే, జాకెట్లు కూడా అక్కర్లా, మాయి సేమ్ సైజులే మాయి.
సింపుల్. సేమ్ వచ్చేస్తాయా? అబ్బో నాకు రావు కాబట్టి నేనైతే బ్లౌజులు తెచ్చుకోవాలి ఖచ్చితంగా.
రమ్య కూడా తెచ్చుకోకలేదు.
ఆ చెల్లి కూడా తెచ్చుకోకర్లేదు, సరిపోయారు అందరికీ అందరం.
చెల్లి తెచ్చుకోవాలి.
నేను ఒకదాన్ని మిస్ అయిపోతున్నాను, అందుకే నా బ్లౌజ్ నా చీర నేనే తెచ్చుకున్నాను, నేనే కట్టుకుంటున్నాను.
ఏది కట్టుకుంటున్నావు వదినా?
ఇదిగో వదిన, కాదమ్మా నువ్వు అది పోగులైపోయింది నేనంటే ఇలా ఏమన్నా కట్టుకో.
అది మ్యాచ్ అయింది కదా.
చూసారా చూసారా చూసావా?
అంబాలబు
అందుకే చెప్పాను.
ఉండు ఉండు, నన్ను కదిపేకు.
సంధ్యమ్మ చీర ఇది వద్దా?
ఈ చీర నా దగ్గర ఉంది వద్దు, నేను చాలా ఫంక్షన్స్ కట్టేసుకుంటాను.
అది నేనే తెచ్చాను, నాది చీర.
నేను ఖరీదా 7,000, అది 2,000కి వచ్చేస్తుంది సంజయ్
ఇదిగో ఇది,
అవును
30.
ఇదిగో
నేనే 7,000 పెట్టుకోవాలి, నేను కూడా 2,000 పెట్టే కొన్నాను.
సమంత పెళ్ళికి ఎప్పుడో కదా బుజ్జి,
నువ్వేమన్నా కడతావా వదిన?
సమంత పెళ్ళికి
ఆ బ్లౌజ్ మ్యాచ్ అయింది కదా, కట్టను.
ఇది కట్టేశాను కదా,
రాణి రంగు జాకెట్ ఏమన్నా ఉందా?
ఓహో పింక్ ఉంటుంది.
తెచ్చుకోలేదు ఏమి.
తెచ్చుకోలేదా?
ఏం తెచ్చుకోలేదా?
ఎప్పుడు ఈ ఆప్షన్ ఇవ్వలేదు.
ఓహో
కాదు కాదు, దీని జాకెట్ అయితే ఉంది.
ఇంక నుంచి 4-5 జాకెట్
ఎందుకు నీకు లాస్ట్ టైం గుర్తుండి ఉండాలి, 14 బ్లౌజులు కాబట్టి
అదే మాకు ఇవ్వలేదు ఆప్షన్.
ఓహో ఇప్పుడు ఇచ్చామంట.
ఇప్పుడు ఇచ్చావా?
ఇప్పుడు నుంచి నెక్స్ట్ నుంచి మేము కూడా 10 జాకెట్లు.
పండగ వచ్చినప్పుడు 10 తెచ్చుకోవే.
మళ్ళీ ఇంకో చీర
ఇంకో చీర అయితే.
చూడు సంజమ్మ,
Potato, potato, potato.
pink. షన్నా ఇక్కడ చీరల సెలక్షన్ జరుగుతుంది.
ఇదా మ్యాచ్ అవుద్దా?
మ్యాచ్ అయింది కదా మణి.
పర్లేదు వేయచ్చు, సొంత అక్క బావలా చెప్పలేం కానీ వేయచ్చు, ఎందుకంటే ఈ పింక్ ఈ పింక్ ఒకేలాగా ఉంది కదా.
అక్క బావ
ఈసారి వదిన ఆప్షన్ 14 బ్లౌజులు తెచ్చుకో.
ఉమ్?
నీ చీరేంటి మ్యాచ్?
చీర కాదు,
నేను డ్రెస్, నేను మీ ఎవరిలో కలవను, నేను డ్రెస్.
ఇది కూడా బాగుందమ్మా.
Sweet tomato, sweet apple, sweet apple.
10 సంవత్సరాలు అయిపోయింది కట్టి.
అయ్యయ్యో, నేను బ్లౌజులు తెచ్చుకోలేదు
వదినా అలా కట్టకపోయినా కాదు సంధ్య, అలా కట్టకపోయినా ఇడిపోతున్నాయి చీరలు. నా 3 చీరలు పట్టు చీరలు ఇడిపోయినాయి.
అమ్మ. నేను పింక్ బ్లౌజ్ తెచ్చుకున్నాను, దానికి మ్యాచ్ అవుద్దేమో.
ఎందుకు అది కట్టుకో.
నేను ఎందుకైనా మంచిదని ఒక చీర బ్లౌజ్ తో పాటు ఇంకొక 2-3 బ్లౌజులు పెట్టుకుని తెచ్చుకున్నాను.
మళ్ళీ ఏం కట్టుకున్నాను?
తెచ్చుకున్నా. ఇది కట్టు, దాని జాకెట్ ఉండాలి కానీ ఎక్కడో తెలియట్లా.
రే ఏంటి ఇది ఫైనల్గా ఇది అనుకుంటున్నావా ఏంటి ఇప్పుడు?
బుజ్జాత తీసింది ఇది, ఇది కట్టదు.
బుజ్జత్ తీసింది అంటే రిసెప్షన్ కదా, కొంచెం స్టైల్గా ఉండే శారీ కడితే బెటర్, పట్టు చీరల్లా కాకుండా.
అయితే తీసివ్వే, అయితే తీసివ్వే.
అయితే ఇవ్వండి, ఈ పెద్ద మనిషి చూస్తుంది, వెతుకుతుంది. ఆ వెతుకు, ఆ వెతుకు, అవన్నీ పట్టు చీరలు.
ఇది ఇది లైట్ అయిపోద్దా?
లైట్ అయిపోతుంది.
Hello.
Hello, ఎన్నిసార్లు హలో మోటో, మనత్త రింగ్ టోన్ హలో మోటో అంటుంటే
అంత లైట్ కలర్ తెచ్చుకుంది ఎందుకు మనత్త?
Hello.
ఇద్దరు అలాగే తెచ్చుకున్నారు. ఇగో ఇదేమో బుజ్జత్తది, మనత్తది లైట్. మనత్తది కూడా మార్పిచ్చేస్తావా ఏంటి ఇప్పుడు? ఎల్లికెళ్ళికెత్తావా? అదిగో వెళ్ళిపోయింది. వదినా అనుకుంటే వెళ్ళిపోయి లైట్ కలర్ వద్దు డార్క్ కలర్ కట్టుకుంటా అంటారు. నేను ఎందుకైనా మంచిది నీ బ్లౌజ్ కూడా తెచ్చేది. ఏది కాకపోతే అందరూ లైట్ లైట్ కాదు, అందరూ డార్క్ డార్క్ అంటున్నారు.
ఇంకా
నేనేమో లైట్ కలర్ శారీ తెచ్చుకున్నాను, అందుకే ఒక బ్లౌజ్ కూడా తెచ్చుకున్నాను. ఇన్ కేస్ మార్చాలంటే దీనికి మ్యాచింగ్ ఎత్తుక్కోవాలి. అయ్యి బాబు, ఈ చీరల సెలక్షన్ ఎంతకే అవ్వట్లేదురా బాబు. ఒక్క ఇంట్లో ఒక్క లేడీస్ ఉంటేనే అవ్వదు,
ఇంట్లో ఉన్న ఐదుగురు
ఐదుగురు లేడీస్కి శారీ సెలక్షన్ అంటే ఇప్పుడు అవుద్దా చెప్పండి? ఏ రోషన్నో, 5 లేడీస్కి శారీ సెలక్షన్ అవ్వుద్దా ఇప్పుడు?
అవును
అవ్వదు అంట.
వాడికి కూడా క్లారిటీ.
నీకు కూడా తెలుసారా?
అవును.
ఏంటే అవుతుందా మీ పనులు?
మా ఇది కట్టుమా, ఇది బాగుంది.
అది మొన్నే పెళ్ళికి
ఏది అది
నీ పుణ్యం
కట్టాను.
మొన్న పెళ్ళి కట్టు.
పుచ్చిందమ్మక్క.
అమ్మా
ఈ గ్రే కట్టు, గ్రే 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 బాగుంది.
గ్రే కూడా ఈవినింగ్ ఫంక్షన్కి కట్టేసా.
అయ్యయ్యో,
అయ్యయ్యో.
ఈ లైట్ కలర్ది
ఈ లైట్ కలర్ది కట్టు, ఇది లైట్ కలర్ది.
అది వైట్ అయిపోతుంది.
మరీ లైట్ అయిపోద్దా,
వైట్
పోనీ ఇది కట్టు.
ఏది
మరీ డార్క్ అయిపోద్దా? ఇదే చెప్తున్నారు ఇందాక నుంచి.
ఆహా కాదు కాదు మా అమ్మ అమ్మ అది కాదు అది కాదు, ఇది కట్టు మా, ఇది బాగుంది.
అమ్మా
ఇది ఆల్రెడీ గుడికి వెళ్ళినప్పుడు ఇదే కట్టా.
పోనీ
ఇప్పటిదాకా మనత్త బుజ్జత్త అదే చేస్తే మమ్మీ ఏదేదో చెప్పి తీపిచ్చింది. ఒక చీర తీసి వెళ్ళిపోయారు, ఇంకా నా వల్ల కాదని ఇద్దరు. ఇప్పుడు చెల్లి ట్రై చేసింది, ఈ చీర తీపిచ్చింది.
ఇది కట్టి చాలా రోజులైంది. ఇది
సరే, ఏ ఇక్కత్ పట్టు కదా ఇది,
ఇది కట్టు అయితే పోచంపల్లి.
ఏంటే?
స్టైల్ అన్నావుగా, ఇది స్టైల్గా ఉంటుందా?
ఇది స్టైల్గా ఉంటది. ఇది ఓకే. అమ్మ ఇదిగోండి, ఒక గొప్ప గొప్ప చీరలు తీసిన తర్వాత లాస్ట్కి ఇది అని ఫిక్స్ అయ్యారు. దాని బ్లౌజ్ ఎత్తుకుంటారు బాబోయ్, పట్టుకుని వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
ఆడపడుతుంది అడిగి
వాళ్ళని చెప్పాలి బాబు, మొత్తం ఇంటిల్లి బాది అందరూ ఆమోదించాలంట.
బాగుంది. నేను
అది కూడా మమ్మీ నేను తీసిందే, సఖిలో కొన్నాం ఈ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్. ఇది ఎప్పుడు కట్టినట్టున్నావు, వేసుకున్నావా వేసుకోలేదా?
వేసుకోలేదు.
మమ్మీనా?
ఏ బ్లౌజ్ బాగుంది. నేను ఈ బ్లౌజ్ తగ్గ చీర ఎత్తుక్కుంటే ఎట్లా ఉంటుంది అంటావు?
చాలా బాగుంటది. ఇది కూడా తయారైంది. ఇప్పుడు దాకా డ్రెస్ అన్నావు కదా నువ్వు.
అంటే మీరు అందరూ చీరల మీద ఎంత క్యూరియాసిటీగా ఉంటే నేను మాత్రం ఎంత వదలాలి.
చూడవే, ఇన్ని చీరలు చూసాక దీనికి క్యూరియాసిటీ పెరిగి చీర కట్టాలనిపిస్తుంది అంట.
కాదు, మడత్త అంటుంది ఇందా నుంచి చీర కట్టు చీర కట్టు అంటే వద్దు అని అంది. ఇది చూస్తే అంటుంది ఇది ఇస్తే కట్టేస్తాను అని.
అబ్బో లైట్ కలర్ కదా, వైట్లు బీచ్ కలర్లు బాగా నచ్చేస్తాయి మనకి. మొత్తం చీరల మయం, ఎవరెవరు ఏమేం కడుతున్నారు అని చెప్పి.
ఇంతకి నువ్వేంటి, నువ్వేం ఫిక్స్ అయ్యా?
నేను నా చీరే కడదామని ఫిక్స్ అయిపోయాను. దీని బ్లౌజ్ ఇది అంతా ఫిక్స్ అయిపోయింది కదా. నాకు చీరలే వద్దు కానీ దీనికి ఎందుకు లంగా ఇస్తావా?
ఓకే.
లంగా తెచ్చుకోలేదు మ్యాచింగ్ ఏమన్నా.
కాదే, ఓ కత్తిస్తారా అని ఒకటి వస్తుంది చూడు షార్ట్, అలాగా లంగాయ కదా, సేమ్ కలర్ ఉంది, ఇస్తానుండు.
మరి దీనికి ఓకే
అమ్మమ్మ తాతకి ఫోన్ కావాలంట.
ఇక్కడే ఉంది నాన్న, ఈ చీరల కింద ఉంది.
అదిగో ఇది ఇచ్చే, ఈ చీరల కింద ఉంది.
వెళ్ళిచ్చే.
ఇదిగోండి చీరల తతంగం అయిపోయిందా. నెక్స్ట్ నగల తతంగం. ఇదిగోండి బాక్స్లు ఓపెన్ చేసి ఇదేసుకోవాలా అదేసుకోవాలా అని. ఇదిగోండి <coughs> సారీ, అదిగో ఓ ఈ నెక్లెస్ బాగుంది బుజ్జత్త కదా,
ఏ అక్క ఉండు, ఇదిగో నాదైతే ఇది ఉంది.
ఇది బాగుంది, ఇంకా పైకి పెట్టు చూసుకో.
ఇది బాగుంది. ఇంకొంచెం పైకి.
ఏ బాగుంది
ఎవరు కాదు, ఏదో సినిమాలో పెళ్లి కొడుకు ఈడే కానీ ఈడేసుకున్న డ్రెస్ మాత్రం ఇది కాదు అన్నట్టు ఒకళ్ళ చీర ఒకళ్ళు, ఒకళ్ళ నగలు ఒకళ్ళు, ఏంటి తతంగం.
అది బాగుంది.
ఎవరి చీర వాళ్ళు కట్టి ఎవరి నగ వాళ్ళు పెట్టింది ఒకళ్ళు కూడా లేరు. ఇప్పటి వరకు ఉంది చెల్లె, దాని సంగతి ఏంటో చూడాలి అయ్యేంత వరకు. ఎండింగ్ అయ్యేలోపు అదేమన్నా పెట్టుకుంటుందో ఏమో మరి.
ఈ చీర నాదే, ఈ నెక్లెస్ మాత్రం సంధ్యది.
చీర నీదే కానీ నగ నాది.
షన్ను బాబాయ్ పిలుస్తున్నాడు రా.
అక్క, ఇదిగో.
ఏది నాకు నచ్చ నెక్లెసా? నా చీర మీదకి, నా చీర నాదే కానీ నెక్లెస్ మాత్రం నా చెల్లిది.
ఇదిగో ఈ స్టోన్ మారుస్తాను చూడు, ఎగ్జాక్ట్ మ్యాచింగ్ నీకు.
ఉండు ఉండు. ఇదిగో అక్క వదిన, నిన్న నీ
ఓ సేమ్ టు సేమ్.
అందుకే.
గొలుసు తీసాను, తీసావా?
తీసాను.
ఇదిగో మా బుజ్జత్త అనుకోండి, బ్లౌజ్ తనదే, చీర మొత్తం అంత కాదు. ఏది ఇటు తిరిగి బుజ్జత్త ఒకసారి. ఆ నెక్లెస్ కూడా కాదు, చీర ఇస్తానయ్యా మళ్ళీ.
ఏ ఇది కూడా నాదే.
ఏది?
ఇవే.
ఆహా అయ్యే ఓకేలే, అయ్యే ఎవరు ఎలా అయ్యారనుకో.